ప్రభావతి చేసే తప్పులన్నిటికీ శిక్షగా సత్యం తనంతట తానే శిక్షించుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ప్రభావతిని ఒక మాట అనలేడు. భార్య అంటే అతి ప్రేమ. అలా అని అతి ప్రేమ చూపిస్తున్న కొద్దీ ఈ ప్రభావతి ఇలాంటి మాటలే మాట్లాడుతూ వస్తుందన్నమాట. అంటే అనకూడని మాటలు, ఒక కోడల్ని అనకూడని మాటలు. అదే కూతుర్ని అయితే అంటుందా? అనలేదు కదా. కానీ మీనాను మాత్రమే అంటుంది. మిగిలిన కోడలు ఇద్దరిని అంది. ఎందుకంటే వాళ్ళు గొప్పింటాళ్ళు, స్థాయి అది ఇది అని కాబట్టి. సత్యం ముందు నుంచి చెప్తూనే ఉన్నాడు, ముగ్గురు కోడలని ఒకలాగే చూడు, స్థాయి అని వాళ్ళ మధ్యన భేదాలు తీసుకురాకు అని. కానీ వింటుందా? నేనేం ఉన్నమాటే కదా అన్నాను అంటే పెద్ద కళ్ళేసుకొని చెప్తూ ఉంటుందన్నమాట. అయితే సత్యం అలా నేను హాల్లోనే ఉంటాను, కిందే ఉంటాను అని చెప్పడంతో బాలుకి చాలా బాధేస్తుంది. అదేంటి నాన్న అలా అంటున్నావు అంటే, మీరు ఇప్పుడిప్పుడు జీవితం మొదలుపెట్టారా, నేను అన్నీ అనుభవించేశాను, నా గురించి మీరు బాధపడకండి అన్నట్టు చెప్తానమాట. ఇంతలో రవి శృతి వస్తారు. అదేంటి అంకుల్ మీరు కింద కూర్చున్నారు, కిందే ఉన్నారు అంటే, ఇదో నీ వల్లనే మీ పనికి వాళ్ళందరూ మా కొంపలో తాగబడ్డారు కాబట్టి మేము ఇలా చేయాల్సి వస్తుంది అని బాలు అంటే, మైండ్ your words అని బాలుని ఎదిరించి మాట్లాడుతుంది అనమాట. అసలు ఈ పిల్లకి తల్లుందో లేదో కూడా తెలియదు, అలాంటి మాటలు మాట్లాడుతుంది. ఎవరిని పడితే వాళ్ళని మీరే తప్పు చేశారు, మీరే తప్పు చేశారు అంటూ మాట్లాడుతుంది. ఇప్పుడు ఏకంగా సత్యంని మీరే తప్పు చేశారు, ముగ్గురు కొడుకులు 3 రూములు కట్టించవచ్చు కదా అని సత్యంని తప్పుపట్టి మాట్లాడుతుంది అనమాట. బాలుకు మొదలే కోపం, వాళ్ళ నాన్న ఎవరైనా ఒక మాట అంటే అసలు తట్టుకోలేడు. అటువంటిది ఈ పిల్ల అన్ని మాటలు అంటూ ఉంటే అసలు ఊరుకుంటాడా? ఇక మీనాను చూసి రవి మొహం చూసి మౌనంగా ఉంటాడు, పోనీలే అని. శృతి ఊరుకోదు, రూమ్ ఎందుకు వేసుకెళ్ళవు, సొంత తమ్ముడికే గది ఇవ్వలేకపోయావు అంటూ నానా రభస చేస్తుంది అనమాట. మొత్తానికి ఈ శృతి ఈ బాలు ఇద్దరు కలిసి ఇంట్లో పెద్ద రచ్చే లేపారు. దాని కారణంగా సత్యం ఇంకా బాధపడుతున్నారు. ప్రభావతి చేసిన పనికే బాధ. మరలా ఇంట్లో ఇంత ఇంత రచ్చలు గొడవలు జరుగుతుండేసరికి ఆయన గుండె ముక్కలైపోతూ ఉంది. ఏంటి నా కుటుంబం ఇలా అయిపోతుంది, కోడళ్ళు కొడుకులు ఏంటి ఇలా అయిపోతున్నారు అన్నట్టుగా.